హలో అండి అందరికీ, Satyabhama vlogs యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ముందైతే మీరు ఈ డప్పు సౌండ్ వినేసేయండి. విషయం ఏంటి అనేది నేను తర్వాత చెప్తాను. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. అసలు ఏమైంది, ఏం చేస్తున్నావు, ఏం చూపిస్తున్నావు అని అనుకుంటున్నారా? మేము స్వామివారి లడ్డూ పాట పాడామన్నమాట. ఫస్ట్ టైం అసలు స్వామివారి లడ్డూ పాట పాడడం మాట అటు ఉంచితే కనుక నేను ఇంతవరకు లడ్డూ వేలం పాట జరుగుతుంటే చూడని కూడా చూడలేదనమాట. అలాంటిది ఈ రోజున స్వామివారి అనుగ్రహంతో ఆ లడ్డూ పాట పాడాం మేము. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. ఇంతవరకు కూడా మేము ఒక్క పూజ కూడా పీటల మీద కూర్చొని స్వామివారికి చేయించుకోలేదు. ఈ సంవత్సరం స్వామివారు మా చేత పూజ చేయించుకోవడమే కాకుండా లడ్డూ పాట పాడగలిగేంత శక్తిని ప్రసాదించారు అని చెప్పేసేసి మేము అనుకుంటున్నాం అనమాట. చాలా హ్యాపీగా ఉందండి మాకు లడ్డూ పాట పాడినందుకు. స్వామివారి చేతిలో ఉన్న లడ్డూని పాట పాడాము. స్వామివారిని నిమజ్జనం చేసే రోజునమాట మేము దద్దోజనము, గుగ్గిళ్ళు, అదేవిధంగా చక్కెర పొంగలి ఇలా ప్రసాదం తీసుకొని, అలాగే పూలు, పూలదండ, పెద్ద పూలదండ ఇవన్నీ కొని వెళ్ళామన్నమాట. పీటల మీద కూర్చొని పూజ చేయించుకున్న తర్వాత ఆ లడ్డు వేలంపాటలో పాల్గొని లడ్డు వేలంపాట పాడామన్నమాట. అంతేనండి ఈ వీడియో. Thank you.